Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇంట్లో కాకుండా బయట ఎక్కువగా తినేవారు ఒక్కసారి ఈ వీడియో చూడండి. బయట తింటే తినాలంటేనే గుండెలో దడ పుడుతుంది. తినే తిండిలో బల్లులు, ఎలకలు, ఏకంగా పాములు కూడా దర్శనమిచ్చి షాక్ చేస్తున్నాయి. మహబూబ్నగర్ జిల్లాలో షాకింగ్ ఘటన తాజాగా వెలుగు చూసింది. కర్రీ పఫ్ తినేందుకు బేకరీకి వెళ్లిన ఓ మహిళకు చేదు అనుభవం ఎదురైంది. తను తింటున్న కర్రీపఫ్‌లో పాము కనిపించడంతో ఆ మహిళ ఒక్కసారిగా షాక్ గురైంది. ఆకలిగా ఉందన్న పిల్లల కోసం ఒక మహిళ బేకరీలో కొని తీసుకువచ్చిన కర్రీ పఫ్ తింటుండగా అందులో పాము కనిపించడంతో హడలిపోయారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో జరిగిన ఈ సంఘటన పైన సిఐ కమలాకర్ కథనం మేరకు పట్టణంలోని జౌకీ నగర్లో నివాసముంటున్న శ్రీశైలమ్మ మంగళవారం సాయంత్రం కూతురు కొడుకు కోసం శ్రీలక్ష్మి అయ్యంగార్ బేకరీలో పిల్లలకు ఒక ఎగ్ పఫ్, కర్రీ పఫ్ కొన్నారు. ఇంటికి తీసుకువెళ్లి తీరికగా కూర్చొని కర్రీ పఫ్ను తింటుండగా ఫస్ట్ టేస్ట్లో ఏదో తేడా అనిపించింది. నెక్స్ట్ పంటికి ఏదో గట్టిగా తగిలింది. దీంతో ఏంటా అది అని కర్రీ పఫ్ను తెరిచి చూసి బెంబేలెత్తిపోయారు. పఫ్లో చనిపోయిన చిన్న పాము కనిపించింది. దీంతో ఒక్కసారిగా భయాందోళన చెందిన తల్లి శ్రీశైలమ్మ కర్రీ పఫ్ను తీసుకొని అది కొన్న బేకరీ దగ్గరికి వెళ్ళి చెప్పారు. అయితే తమకు వచ్చిన కూరగాయలలో చనిపోయిన పాము ఉండి ఉంటుందని బేకరీ నిర్వాహకులు నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. దీంతో బాధితురాలు తన భర్తతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం ఇచ్చామని సీఐ తెలిపారు. ఇంట్లో అమ్మ వండే వంట కంటే బయట పుల్లకూర అంటేనే చాలా మందికి ఇష్టం. ఈ మధ్య ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్వహిస్తున్న దాడులలో ఫేమస్ అని చెప్పుకునే హోటళ్లలోనూ నాణ్యత లేని ఆహార పదార్థాలు బయటపడుతున్నాయి. కొన్ని హోటళ్లు కనీస శుభ్రత పాటించకుండా కస్టమర్ల ఆరోగ్యాలతో, ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఈ ఫ్యామిలీ ముందే పఫ్లో పాము పిల్లను చూసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే పరిస్థితి ఏంటి? ఈ వీడియో చూశాక బయట ఫుడ్పై మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.